అందరికీ నమస్తే, నేను మాధురి. నేను ఫామ్కి వెళ్తున్నప్పుడు నైన్ థర్టీ అయింది ఉదయము। మొత్తం పొగమంచే ఉంది. పొల్యూషన్ ఎక్కువ అయ్యే కొద్దీ చలి, పొగమంచు రెండూ ఎక్కువ అవుతాయి। ఇంటి ముందు ఈ గుంతలు కనిపిస్తున్నాయని చూస్తున్నారా? ఏం లేదండి, ఇవి డ్రిప్ కనెక్షన్ కోసమని పైప్ లైన్స్ వేయడానికని గుంతలు తీయించాము। మేము వచ్చినామంటే లియోకి ఎగ్జైట్మెంట్ ఎక్కువ కదా, అటు ఇటు తిరుగుతుంటుంది, ఎగురుతుంటుంది। లాస్ట్ వీడియోలో మీకు కందులు చేయడం చూపించాను కదా, ఏవైనా కొన్ని కందులు పచ్చిగా ఉన్నాయేమో అని కొద్దిగా ఎండకు ఎండబోసుకున్నాము। ఎండిన తర్వాత మళ్ళీ బ్యాగుల్లో ఫిల్ చేసుకొని మళ్ళీ శివరాత్రి దాటిన తర్వాత కొద్దిగా ఎండలు బాగా వస్తాయి కదా, అప్పుడు కందులు నానబెట్టి పప్పు చేస్తాను। అంతవరకు అయితే స్టోర్ చేసి పెట్టుకుందామని ఇట్లా కొద్దిగా ఎండకు బాగా ఎండనిచ్చి మళ్ళీ బ్యాగ్స్లో ఫిల్ చేసుకుంటాం। వ్యవసాయం అంటే సంవత్సరం అంతా ఏదో ఒక పని ఉండనే ఉంటుంది। ఇదిగోండి మా పొలంలో డ్రిప్ కోసం అని చెప్పి గుంతలు వేయించినాం కదా, ఆ గుంతలు ఎక్కడెక్కడైతే వస్తున్నాయో అక్కడ పసుపు అల్లం ఉంది కదా, వేస్ట్ కాకుండా తీసి పక్కన పెట్టారనమాట। ఇవాళ అల్లము పసుపు మొత్తం తీస్తున్నాము. అంటే మనకు ఆకులు ఉంటాయి కదా, ఆకు నుంచి సపరేట్ చేస్తున్నాము। ఇంకా వన్ ఆర్ టూ మంత్స్ అయితే పెట్టొచ్చు. పసుపు ఇంకా పూర్తిగా ఎదగలేదు। చాలామంది సీడ్ కోసం ఇస్తారా అని అడిగారు, కానీ ఈ సీడ్ కంటే కూడా మనం ఫిబ్రవరిలో హార్వెస్ట్ చేసినప్పుడు తీసుకుంటే బాగుంటుంది। ఇది పసుపు చేసుకోవడానికి బాగానే ఉంటుంది। లాస్ట్ వీక్ soil testing కోసమని మేము మట్టి తవ్విచ్చి డిపార్ట్మెంట్కి శాంపుల్స్ ఇచ్చాము। ఆ వచ్చిన రిజల్ట్స్ చూసి ఆర్గానిక్ మ్యాటర్ అనేది బాగానే ఉంది అని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నేను ఇంకా కొద్దిగా ఆర్గానిక్ మ్యాటర్ ఎక్స్పెక్ట్ చేసిన అంటే అప్పుడు ఏ పద్ధతుల్లో తీశారు అని అంటే మట్టిని జస్ట్ ఫోర్ కార్నర్స్ నుంచి మట్టిని కలెక్ట్ చేసి ఇచ్చాము అని చెప్పాను। అట్లా కాదు, నేను వస్తాను అని చెప్పి ఆ మేడమే స్వయంగా వచ్చి మట్టి ఎట్లా తోవాలి ఏంటి అనేది నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు।
ఏంటంటే వి షేప్లో ఒక సైడ్ నుంచి మనము ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అంటే రూటింగ్ సిస్టమ్ ఎంతవరకు వెళ్తుందో అక్కడ వరకు.
యాక్చువల్గా ఆర్గానిక్ మ్యాటర్ మీ పొలంలో బాగుంది అని అన్నప్పుడు నేను చెప్పాను అనమాట, నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను అంటే ఆ మేడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, నేను వెతుకుతున్నానండి, నేను డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇక్కడ ఎవరైనా చుట్టుపక్కల న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారా అంటే ఎవ్వరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మాకు ఇన్ని రోజుల నుంచి ఎట్లా తెలియకుండా ఉంది అని చెప్పి ఆ మేడమే వచ్చారు. ఏం పంటలు వేస్తున్నారు ఇట్లా అని పసుపు వేసింది చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా నేను ఇక్కడికి carrot ఉన్న దగ్గరికి తీసుకొచ్చాను. ఇంకా అసలు వాళ్ళు carrot చూసి అసలు ఆ మేడం చేతే నేను తీయించాను ఆ carrot కూడా. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో. ఫ్రెష్గా ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మేము ఈ అంటే మహబూబ్ నగర్ డిస్టిక్ ప్రాంతంలో ఇట్లా carrot harvest చేయడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది అని చెప్పింది ఆ మేడము. నాకు ఇంకా ఎంత సంతోషం అనిపించిందో ఇంకా నేను మాటల్లో చెప్పలేను. వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నారనమాట. గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళు కూడా ఇట్లా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్న ఫార్మర్స్ని ఎంకరేజ్ చేయడం కోసం అని చెప్పి Farm visits చేస్తుంటారంట. అట్లాగే స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చి ఎడ్యుకేట్ చేస్తుంటారంట, కెమికల్స్ వాడడం తగ్గించడము, ప్రకృతి వ్యవసాయం ఎట్లా చేయడం అనేది. క్యారెట్స్ తీసిన తర్వాత మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఆ మేడం వాళ్ళు నాతో పాటు ఫొటోస్ తీసుకున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది కదా, మనము కష్టపడి ఏదైనా ఒక పని చేసినప్పుడు రికగ్నైజేషన్ అనేది వస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. అయితే ఎవరి కోసమో కాదు, నా సంతృప్తి కోసమే నేను ప్రకృతి వ్యవసాయం చేయడం స్టార్ట్ చేసిన. కాకపోతే పక్క వాళ్ళు గుర్తించి అరే బాగా పండిస్తున్నారు వీళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయంలో అని అన్నప్పుడు ఇంకొంచెం ఆ సంతోషం అనేది రెట్టింపు అవుతుంది అంతే. ఏ ఎరువులు వాడలేదు, ఏ పురుగు మందులు వాడలేదు, అయినా సరే carrot చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అందులో ఈ ఇసుక భూమిలో, అంటే మాదేమి నల్ల మట్టి కాదు, ఎర్ర మట్టి కాదు, బలమైన నేలలు కాదు, జస్ట్ సాయిల్ అంతే, ఉట్టి ఇసుక నేల. ఆ ఇసుక నేలలో కూడా ఇంత మంచిగా పండించగలిగినా అంటే నాకైతే సంతృప్తినైతే ఇచ్చింది. క్యారెట్స్ని కడిగి ఆ మేడం వల్ల కూడా టేస్ట్కి ఇస్తున్నాను నేను. వాళ్ళతో పాటు నేను కూడా మొట్టమొదటిసారి టేస్ట్ చేయడం, ఎందుకంటే నా పొలంలో carrot నేను చాలాసార్లు వేసాను కానీ ఎప్పుడూ రాలేదు. ఇదే మొట్టమొదటిసారి carrot రావడం అనేది. లాస్ట్ ఇయర్ గాజర్ వేసిన, గాజర్ వేసినప్పుడు చాలా బాగా వచ్చింది లాస్ట్ ఇయర్ కూడా. ఈ సంవత్సరం carrot అయితే వేయడం మొట్టమొదటిసారి, రుచి కూడా చాలా మంచిగా ఉంది. పొలంలో నుంచి క్యారెట్ని ఇట్లా తీసుకొని ఫ్రెష్గా కడుక్కొని తినడం అనేది ఇదే మొదటిసారి అని చెప్తున్నారు ఆ మేడం. నిజంగా చాలా సంతృప్తి అనిపించింది నాకు. I'm fully satisfied అన్నమాట.
కవర్ దేమ్మా ఒకటి. ఆ. మీరండి.
ఈ ఇద్దరు మేడం వాళ్ళ పేర్లు ప్రత్యూష అండ్ టీనా. ఈ మేడం వాళ్ళు మాకు మట్టిని ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి, తర్వాత టెస్టింగ్కి ఎట్లా ఇవ్వాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనము పొలం నుంచి తెచ్చిన మట్టిని ఎట్లా డివైడ్ చేసుకోవాలి ఏంటి అని అన్నది. ప్రతి ఒక్క ఆఫీసరు ఇట్లా ఉంటే ప్రతి ఒక్క రైతుకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అనిపించింది. వాళ్ళు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేశారు అని అన్నది మీరు కూడా చూడండి.
అంటే మనం ఇట్లా ఫీల్డ్లో తెచ్చిన మట్టి, ఆల్ సైడ్స్ నుంచి తెచ్చిన మట్టిని ఒక దగ్గర కలెక్ట్ చేసుకొని అన్ని మిక్స్ చేసుకుంటాం. మిక్స్ చేసుకున్నాక ఇట్లా ఏబిసిడి జస్ట్ మార్కింగ్స్ దీంట్లో అయిపోయినాక ఇట్లా ఇట్లా మార్కింగ్ చేసినాక ఎదురెదురు భాగాలు తీసేసేయాలి.
తీసేయండి.
తీసేసి ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ దీంట్లో
మళ్ళా సగం,
మళ్ళీ ఫోర్ పార్ట్స్.
మళ్ళా మళ్ళా ఫోర్ పార్ట్స్
మళ్ళీ ఎదురు
ఎదురెదురు భాగాలు తీసేసేయాలి.
ఇప్పుడు ఇవి తీసేస్తాం.
ఇట్లా ఈ ఈ వచ్చిన మట్టిని మనం soil testing పంపిస్తాం.
ఓకే.
అట్లా మల్టిపుల్ టైమ్స్ చేసి మనకు ఒక హాఫ్ కేజీ మట్టి.
మేడం వాళ్ళు మట్టి తర్వాత వాటర్ రెండు కలెక్ట్ చేసుకొని మధ్యాహ్నం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా పని మేము మళ్ళీ స్టార్ట్ చేసాము. అల్లం పసుపు కొమ్ములు తీయడం అయితే స్టార్ట్ చేసేసాము. అయితే Organic certification కావాలి అంటే మనకు మట్టిలో కానీ వాటర్లో కానీ ఎటువంటి కెమికల్స్ కానీ అటువంటివి లేవు అని అనుకుంటే మనము సర్టిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చంట. నాకు కూడా ఆ మేడమే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అంతవరకు అయితే నాకు తెలీదు, సర్టిఫికేషన్ గురించి కూడా నేను ఆలోచించలేదు. కాకపోతే ఓన్లీ నా సాయిల్లో ఆర్గానిక్ కార్బన్ అనేది పెరిగిందా లేదా అని తెలుసుకోవడానికి మాత్రమే టెస్టింగ్కి ఇచ్చాను అంతే. వాళ్ళకి మా ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది. ఇట్లా మట్టి ఇటుకలతో ఇల్లు కట్టడం, పెంకులతో కట్టడం వాళ్ళకు చాలా మంచిగా అనిపించిందంట. న్యాచురల్ ఫార్మింగ్ చేసే ఫార్మర్స్ గురించి విన్నాం కానీ అంతే ప్యాషన్తో ఇల్లు కూడా ఇట్లా కట్టుకోవడం, ఇటు పక్కన అంటే ఈ ఏరియాలో కట్టడం అనేది మొదటిసారి చూస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. నాకు వాళ్ళు అట్లా అప్రిషియేట్ చేస్తుంటే కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. మేము పసుపు అల్లం కొద్ది భాగంలో మాత్రమే హార్వెస్ట్ చేసినాము. ఆ రోజు తీసిన అల్లం పసుపు అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా హార్వెస్ట్ చేస్తాము. అప్పుడు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. కొంతమంది అడుగుతున్నారు మీ పొలంలో పండినవి మేము ఎట్లా తీసుకోవాలి, ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి అని. ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్ ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, తర్వాత ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీరు నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు.
మేము ఇంత కష్టపడుతున్నది భూమి బాగుండాలని, ఆ తర్వాత మేము కొద్దిగా మంచి ఫుడ్ తినాలని, ఆ తర్వాత ఇంకా ఎక్కువ వస్తే పది మందికి మంచి ఫుడ్ అందించాలన్నదే మా భావన. దాని నుంచి ఏదైనా కొంచెం ఆదాయం వస్తే ఆ పార్వతమ్మ గోవింద్ వాళ్ళ శాలరీస్ అయినా అట్లీస్ట్ ఇవ్వగలుగుతాము అని అనిపిస్తుంది. కానీ వాళ్ళ శాలరీ కూడా మాకు రాదు యాక్చువల్గా చెప్పాలి అని అంటే. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మేము ఇంకా కొంచెము కష్టపడి పనిచేసి ఇంకా కొన్ని రకాల పంటలు పండించి మీకు అందివ్వగలుగుతాం.
కొన్నేమో మంచి పెద్ద పెద్ద వచ్చినాయి. అది కూడా పెట్టాలి అల్లం. చిన్న చెట్టుకే పెద్దగా వచ్చినాయి.
మళ్ళీ స్టార్ట్ అయింది పసుపు కడగడం. లాస్ట్ ఇయర్ అసలు నిజంగా పసుపు కడగడము, తర్వాత దాన్ని తురమడము, తర్వాత పసుపు చేయించడము ఒక పండగ వాతావరణం లాగానే ఉంది. పార్వతమ్మ అంటుంది లాస్ట్ ఇయర్ కూడా మనం పసుపు తీసి పసుపు చేయడము ఇవంతా కూడా ఒక పెళ్ళి ఇల్లు వాతావరణం లాగానే అనిపించింది. పెళ్ళి ఇంట్లో ఒక మంచి పసుపు వాసన వస్తుంది కదండి, అదే వాసన ఉండింది అని అంటుంది అనమాట పార్వతమ్మ కూడా. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేసిండ్రు అనమాట. ఎంజాయ్ చేయడం ఇన్ the sense ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అంతే. వ్యవసాయం చేసేటప్పుడు కష్టమైతే తప్పకుండా ఉంటుంది, కానీ ఇష్టం ఉంటే ఆ కష్టం అనేది తెలియదు. లాస్ట్ ఇయర్ అయితే పసుపు కడగడం అలాంటిది ఉండింది. ఇప్పుడు ఈ సంవత్సరం అల్లం కూడా ఎక్స్ట్రా యాడ్ అయింది అంతే. ఒక్కొక్క సంవత్సరం ఇంకొన్ని పంటలు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ పోతాము. అల్లం పసుపు బ్యాగుల్లో వేద్దామని సంచులు తీయడానికి పోతే పాము చూడండి ఈ బ్యాగుల్లో కుబుసం వదిలింది. ఇంకా మాకు భయం వేసింది. గోవింద్ కూడా ఏమన్నా దీంట్లో పాము ఉందేమో అని చెప్పి చెక్ చేశాడు, కానీ పాము ఏం లేదు. ఇంకా బ్యాగ్స్ తీసుకొని ఇంకా మొత్తం వాష్ చేసి దాంట్లో పసుపు అల్లం వేసాము. ఇక్కడ కొన్ని కూరగాయలు ఉంటే ఏమైనా తెంచుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. లాస్ట్ ఇయర్ ఈ తోటలోనే వంకాయలు వేసినాం కదా, ఆ వంకాయలు కింద పడిపోయి ఆ వాటంతకు అవే కింద పడిపోయి నారు వచ్చింది. ఆ నారునే తీసి మళ్ళీ వేసుకున్నాము. అయితే వంకాయలు పర్లేదు వస్తున్నాయి, కానీ పుచ్చు ఎక్కువ వస్తుంది. ఈసారి స్ప్రేయింగ్స్ కూడా మేము అంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాము, అది కూడా తక్కువే. లాస్ట్ టైం అయితే ఇంగువ పుల్లటి మజ్జిగ స్ప్రే చేసేవాళ్ళం.
ఈ ఇయర్ కొద్దిగా స్ప్రే చేయడానికి టైం ఉండట్లేదు. మొన్నటి వరకు కొద్దిగా బ్యాటరీ స్ప్రేయర్ కూడా పాడైపోయింది. మళ్ళీ రిపేర్ అయితే చేయించుకొని వచ్చినాం. మళ్ళీ స్టార్ట్ చేయాలి స్ప్రేయింగ్ చేయడం. దోసకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. గోవిందు ఈ దోసకాయ తీగను తీసేస్తా తీసేస్తా అని అన్నాడు. ఎందుకంటే అసలు ఒక్కటి కూడా కాయట్లేదు, ఇప్పటికి రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది, ఇంతవరకు పూత కూడా లేదు సరిగ్గా అన్నాడు. నేనుండి వద్దు వద్దు అట్లాగే ఉంచు, ఏమో వస్తే వస్తుంది అంటే ఉంచినందుకు చూడండి ఆరు దోసకాయలు అయితే వచ్చినాయి. ఒక్కటే ఒకటి పడింది అనమాట, విత్తనం పడి వచ్చింది. మేము లాస్ట్ ఇయర్ కూడా దోసకాయలు వేసినాము, కానీ దానికన్నా ఈ రకం ఎంత టేస్ట్ ఉందంటే మంచి పులుపు, మంచి తీపి, అన్నీ మోడరేట్గా, అంటే ఏది ఎట్లుండాలో దోసకాయకి అట్లా అనిపించింది నాకైతే. నిజంగా చాలా ఫ్రెష్గా మంచిగా అనిపించింది. అందుకోసమని ఒక దోసకాయని సీడ్కి కూడా వదిలేసినాం అనమాట. మళ్ళీ ఇదే సీడ్ని మళ్ళీ మనం ప్రాపగేట్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చని ఒక్కటే ఒక తీగ అనమాట. ఎట్లా వచ్చిందో ఆ సీడ్ పడి, మేము తోటకూర విత్తనాలు వేసినప్పుడు ఒక దోసకాయ సీడ్ కూడా పడి వచ్చింది. అందుకోసం ఈసారి అయితే విత్తనాన్ని పెట్టుకుందామని అనుకున్నాము. ఇంకా ఆ మేడం వాళ్ళు ఉన్నప్పుడు క్యారెట్స్ తీసినా కదా, ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తే బాగానే వచ్చినాయి. ఒక అప్పుడు ఒక ఫైవ్ క్యారెట్స్ తీసిన, మళ్ళీ కొన్ని క్యారెట్స్ అయితే వచ్చినాయి. ఇంత మంచిగా క్యారెట్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచిగా వచ్చినాయి క్యారెట్స్ అయితే. ఇంకా ఇంకా ముందు ముందు వచ్చే క్యారెట్స్ కూడా ఇంకా బాగా రావాలని నేను కోరుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలి. ప్రతి క్యారెట్ని కొంచెం కొంచెం రౌండ్గా ఇట్లా చెక్ చేస్తూ తీస్తున్నా అనమాట. ఎందుకంటే మళ్ళీ అనవసరంగా అన్నీ తీసి వేస్ట్ చేయకుండా ఏదైతే లావైందో దాన్ని మాత్రమే తీస్తున్నా. ఇంకా వీటిని తీయడం వల్ల కూడా పక్కన్న క్యారెట్ కూడా ఇంకా మంచిగా గ్రో అవుతుంది. దాంతోపాటు కొంచెం సోయకూర కూడా తీసుకుంటున్నా, దిల్ లీవ్స్. ఇవి లాస్ట్ ఇయర్ ఇక్కడ వేసినాం కదా, అవి సీడ్స్ పడిపోయి మళ్ళీ వచ్చినాయి. అక్కడ కొన్ని అక్కడ కొన్ని కొన్ని దిల్స్ దిల్ లీవ్స్ కూడా తీసుకున్నా ఇంట్లోకి వాడుకోవడానికి. దిల్ లీవ్స్ ఫ్లేవర్ అనేది చాలామందికి నచ్చదు, కానీ కర్ణాటక ఏరియాలో చాలా బాగా తింటారనమాట. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. నేను పాత వీడియోలలో దిల్ లీవ్స్తో ఒక రెసిపీ కూడా చూపించాను.
పువ్వు ఎట్లా పడితే అట్లా మొలిచినాయి.
గుత్తి గుత్తిగా.
టమాటా పెట్టక ముందుకు ఇక్కడ బంతి పువ్వులు ఉండేవి కదండి, ఆ బంతి పువ్వులు పడిపోయి నారు చూడండి పిచ్చి పిచ్చిగా నారు వచ్చింది అసలు. ఇవి పువ్వులు బాగా పూస్తాయా లేదా మాకు తెలియదు, కానీ ఈ నారును తీసి మళ్ళీ వేరే చోట పెడదామని చెప్పి పార్వతమ్మ పెడుతుంది. నిజంగా ఎంత మొలిసింది చూడండి, అసలు మేము ఎక్స్పెక్టే చేయలేదు ఇట్లా బంతి నారు వస్తుందని. పువ్వు పడ్డ దగ్గరంతా నారు వచ్చింది, గుత్తులు గుత్తులుగా నారు వచ్చింది. అవన్నీ తీసేస్తుంది పార్వతమ్మ. తీసి టమాటా తోటలో చివరగా తర్వాత పల్లీలు వేసుకున్నాం కదా, ఆ పల్లీలలో బార్డర్ పంటగా పెట్టుకుందామని తీస్తుంది. ఈ పెట్టిన నార అనేది పువ్వులు పూస్తే మనకు ఉగాది పండగకైతే బంతి పువ్వులు అయితే ఉంటాయి. శివరాత్రి ఉగాది పండగకైతే మరి చూడాలి అసలు ఎట్లా వస్తాయి ఏంటి అని అన్నది. మేము లాస్ట్ ఇయర్ అయితే బంతి పువ్వులనంతా కలెక్ట్ చేసుకొని ఒక బ్యాగ్ నిండా పెట్టుకొని మళ్ళీ నారు పోసుకున్నాం. ఒక్కటంటే ఒక్కటి మొలవలేదు. న్యాచురల్గా ఆ పువ్వు చెట్టు మీదే ఎండిపోయి భూమిలో పడిపోతే మాత్రం ఎంత బాగా వచ్చినాయో చూడండి నారు. నిజంగా మనం ఏదైనా చేసేదానికంటే కూడా న్యాచురల్గా పడి మొలిసినవే బాగుంటాయి అని అంటారు. మరి పువ్వులు పూస్తాయా లేదా అన్నది తెలీదు. ఇదిగోండి ఇదంతా కూడా దేశవాళి పల్లి, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి ఆకులు కూడా. ఇవి ఓన్లీ సీడ్ డెవలప్మెంట్ కోసం మాత్రమే పెట్టుకున్నాము ఈ చిన్న మడిలో. ఒకవేళ కొన్ని తిని కొన్ని సీడ్ నెక్స్ట్ ఇయర్ ఏమైనా సీడ్ కోసం అని చెప్పేసి పెట్టుకున్నాము. ఈ దేశవాళి పల్లి రుచి మాత్రం నిజంగా చాలా బాగుంది. సైజులో కూడా చాలా చిన్నగా ఉన్నాయి. దేశీ పల్లీనే కాదు, మనం హైబ్రిడ్ అయినా సరే మనం ప్రకృతి వ్యవసాయంలో చేసినప్పుడు న్యాచురల్గా వాటికి రావాల్సిన తీయదనం అనేది ఖచ్చితంగా వస్తుంది. కొంతమంది అడుగుతున్నారు వెల్లుల్లి పంటను ఎప్పటికప్పుడు చూపిస్తుండండి అని, చూద్దాం పదండి. ఇదిగోండి మా వెల్లుల్లి ఈరోజు ఇట్లా ఉంది. యాక్చువల్గా మేము బెడ్స్కి రెండు వైపులా వేసినాము, అట్లా కాకుండా కొద్దిగా పైకి వేసి ఉండాల్సింది. ఎందుకంటే నీళ్లు పట్టిన ప్రతిసారి ఆ గడ్డ అనేది బయటకు వస్తుంది. ఇదిగోండి ఈ టైంలో గడ్డ అయితే ఊరుతుంది బాగానే, చిన్నగా మనం దాంట్లో ఉండే పాయలు ఉంటాయి కదా అవి కూడా పట్టడం అయితే స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇంకొంచెం మట్టి పైకి ఎప్పటికప్పుడు నెట్టుకోవాల్సి వస్తుంది.
మా మామిడి తోటలో కూడా డ్రిప్ పైప్స్ కోసం అని గుంతలు తవ్వించినాం కదా, ఈ తోటలో కూడా గుంతలు తవ్వించినాము. ఇవి కూడా డ్రిప్ పైప్స్ కోసమే. ఇవి కూరగాయల పంట కోసం అని చెప్పి తీసుకుంటున్నాము డ్రిప్. డ్రిప్ కనెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళకు సబ్సిడీ వస్తుంది, మనం గవర్నమెంట్కి అప్లై చేసుకోవచ్చు. మా భూమి చూడండి, పైనంతా ఇసుక భూమి, లోపలంతా మంచి ఎర్ర నేల. ఈ ఎర్రమట్టి పైన ఉంటే ఎంత బాగుంటుంది కదా, పువ్వులైనా కూరగాయలైనా చాలా బాగా పండుతాయి. ఇక్కడ ఒక గుంత తీయించాము లైన్ కోసం, అటువంటివి చూడండి ఇంకో గుంత, అటువంటివి ఇంకా రెండు తీయించాం. మొత్తం ఈ తోటలో మూడు గుంతలు అయితే తీయించినాం డ్రిప్ కోసము. కొన్ని కూరగాయలు తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు.